Hello friends, welcome to our channel. మనుషులకు తమ మీద తమకే ఎంతో ఆసక్తి. ఒక విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, సహజంగా మనుషులు స్వార్థపరులు. మొదట, మధ్యలో, చివర ఎప్పుడూ కూడా వాళ్ళకి తమ మీద తమకే ఆసక్తి. వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఆలోచనలు, ఎంతసేపు నేను నాది అన్న ఆలోచనే ఎక్కువగా ఉంటుంది. మనకి ముందు మన గురించి చెప్పాలనే ప్రలోభం ఉంటుంది. ఇతరుల యొక్క మెప్పు పొందాలని ఎంతో ఉంటుంది. కానీ నిజానికి ముందు మీరు అవతల వ్యక్తి గురించి మాట్లాడితేనే అతనికి లేదా ఆమెకి మీ మీద గౌరవం పెరుగుతుంది, మీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది, మిమ్మల్ని తెలివిగల వ్యక్తిగా గుర్తిస్తారు. కాబట్టి అవతల ఒక వ్యక్తిని తన గురించి మాట్లాడేలా చేయండి. మీ పేరేంటి అనే ఒక్క సాధారణ ప్రశ్న కూడా ఎదుటివారిలో ఎంతో ఆసక్తి కలిగిస్తుంది. మీరు అనే విధంగా ఎదుటివారితో మాట్లాడితే వారిలో ఉత్సాహం, స్నేహభావం కలుగజేస్తుంది. మనుషులకు ఎప్పుడూ వారిపైన వారికి ఆసక్తి. కనుక ఈ సూత్రాన్ని, ఈ కిటుకని ఆచరించండి. కాబట్టి నేను నాది అనే విషయం మీద కాక నువ్వు మీరు అనే విధంగా వారి గురించి వారిని మాట్లాడనివ్వండి. మీరు సరిగ్గా ఉపయోగిస్తే నువ్వు మీరు అనే మాట ఒక మంచి బాణంలా పనిచేస్తుంది. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలన్నీ చూస్తూ ఉండండి. Thank you.